హలో, హాయ్, నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome back to Sinwan's World. నేను మీ సిన్వాన్. ఈరోజు రెసిపీ చూస్తున్నారుగా, చేపల పులుసు. ఎంతో రుచిగా ఉండే చేపల పులుసు 1 kg ఫిష్తో పక్కా కొలతలతో చేపల పులుసు ఎలా చేయాలో చేసేద్దాం పదండి. ఇక్కడ నేను 1 kg బంగారు తీగ చేప అయితే తీసుకున్నాను. దాన్ని నీట్గా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇంకా చేపల పులుసు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఒకసారి క్రాస్ చెక్ చేసేయండి. Half kilo tomatoes, half kilo onion, 100 గ్రాముల చింతపండు, ఇంకా కరివేపాకు, కొత్తిమీర, 2 పచ్చిమిర్చి. ఇవి ఇంగ్రీడియంట్స్ మనకు. ఇంకా ఆయిల్ అయితే 100 ml oil, ఇంకా మసాలా దినుసులు, కారం 3 tea spoons, 3.5 tea spoon అయినా పడుతుంది. ఇంకా పసుపు 1 టీ స్పూన్, ధనియాల పొడి 2 టీ స్పూన్స్ తీసుకున్నాను. 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు దోరగా వేయించి ఇలా మిక్సీ పట్టి ఒక చిన్న స్పూన్తో ఒక స్పూన్ అది. ఇంకా కర్రీ మసాలా కోసం ఒక జార్లో పచ్చి కొబ్బరి, ఒక 3 ఆనియన్స్, 3 టొమాటోస్ని చాప్ చేసుకొని నీట్గా 2 మినిట్స్ పాటు ఫైన్ పేస్ట్గా చేసుకొని పక్కన పెట్టుకుందాం. పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పాటి ప్యాన్ అయితే తీసుకోండి. చేపల పులుసుకి ఎప్పుడు వెడల్పాటి ప్యాన్ అయితే ఫ్రీగా ఉంటుంది. అందులోకి హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేస్తున్నాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్మాల్ సైజ్ స్పూన్తో 1 స్పూన్ ఫుల్ ఆవాలు అనేది వేసుకుంటున్నాం. ఆవాలు బాగా చిటపట్లాడిన తర్వాత అందులోకి ముందుగా మనం కడిగి ఫ్రెష్గా పెట్టుకున్న కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చి, నిలువుగా కోసిన పచ్చిమిర్చి అయితే యాడ్ చేయండి. ఒక 2 ఆనియన్స్ని సన్నగా తరుక్కొని అవి కూడా యాడ్ చేసేయండి. నీట్గా గోల్డెన్ బ్రౌన్ టర్న్ అయ్యేంత వరకు ఈ మిశ్రమాన్ని కలుపుతూనే ఉండండి. ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యి గోల్డెన్ బ్రౌన్గా అయిపోతాయి ఆనియన్స్. చూస్తున్నారుగా, ఆ విధంగా అయిన తర్వాత ఒక స్పూన్ ఫుల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు నీట్గా ఫ్రై చేసుకొని నెక్స్ట్ చాప్ చేసి పెట్టుకున్న ఒక 2 టొమాటోస్ని కూడా యాడ్ చేసేద్దాం. ఈ విధంగా ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోయి మన మిక్చర్ మొత్తం వెయిట్లెస్గా అయిపోతుంది. ఆ టైంలో ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్న కర్రీ పేస్ట్ని కూడా యాడ్ చేసేస్తున్నాం. ఆ కర్రీ పేస్ట్ మొత్తం ఆయిల్ సపరేట్ అయ్యి బబుల్స్గా ఫుల్గా ఫుల్ ఫ్లేమ్లోనే మంచిగా ఉడుకుతూ ఉండగా ఒక సైడ్ మనం చింతపండు రసాన్ని ఎక్స్ట్రాక్ట్ చేద్దాం. ఒక 3 to 4 times water వేసుకుంటూ నీట్గా చింతపండు నుంచి మొత్తం రసాన్ని అయితే మనం ఎక్స్ట్రాక్ట్ చేసి పక్కన పెట్టుకోండి. మా మమ్మీ చూపిస్తున్నారుగా, ఒక 3 to 4 times అయితే మేము చింతపండు రసాన్ని తీసుకున్నాం. చూస్తున్నారుగా, ఈ విధంగా ఉంది ఇప్పుడు కర్రీ మసాలా. మసాలా మొత్తం నీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా తీసుకొని పెట్టుకున్న పౌడర్స్ అనేవి యాడ్ చేస్తున్నాం. ఇక్కడ నేను అన్ని పౌడర్స్ అయితే యాడ్ చేసేసాం, కానీ జీలకర్ర మెంతి పొడి మాత్రం ఇప్పుడు యాడ్ చేయకూడదు, లాస్ట్లో యాడ్ చేయాలి. ఇప్పుడు మసాలాలన్నీ వేసేసిన తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మసాలా మొత్తం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేస్తూ ఉండండి. మొత్తం ఫ్రై చేసిన తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని మొత్తం యాడ్ చేస్తున్నాము. చూస్తున్నారుగా, ఈ విధంగా మొత్తం పల్ప్ని అయితే తీసేసి ఆ వాటర్ మొత్తాన్ని యాడ్ చేసుకొని, ఇంకా మీకు కర్రీ ఎంత పలచగా కావాలంటే అంత వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనకి రుచికి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఫ్లేమ్ మొత్తం ఫుల్ ఫ్లేమ్లోనే పెట్టేసి మూత పెట్టేయండి. నీట్గా పొగలతో ఫుల్గా ఉడుకుతూ ఉంటుంది మన కర్రీ అయితే. ఒక 5 to 6 minutes అలా పెట్టేసిన తర్వాత ప్లేట్ తీసి చూస్తే ఇలా ఉడుకుతూ ఉంది. ఆ టైంలో చూస్తున్నారుగా, చేప ముక్కలు మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు యాడ్ చేసేద్దాం. ఒక్కొక్కటిగా నీట్గా సర్ది పెట్టేయండి. మళ్ళీ చేపలకు పట్టేటట్టు ఇప్పుడు మళ్ళీ సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు మాత్రమే మనం గరిటెతో కలబెట్టాలి. మళ్ళీ మళ్ళీ మనం గరిటె అనేది యూజ్ చేయకూడదు చేపల్ని కలపెట్టేదానికి. చూస్తున్నారుగా, ఒకసారి కలిపి మూత పెట్టేస్తే మన చేపల పులుసు అయితే ఈ విధంగా ఉడుకుతూ ఉంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగానే కలపండి. మన పులుసుని 2 సైడ్స్ మనం క్లాత్ పట్టుకొని ఈ విధంగా కలిపితే నీట్గా సర్దుబాటు అయ్యి పులుసు అనేది చేపల్లోకి ఇంకుతుంది. ఫైనల్లీ కొత్తిమీర అనేది యాడ్ చేసుకోండి లాస్ట్లో, మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇలా 5 మినిట్స్ పాటు బాగా ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత కావాలంటే అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి ఫ్లేమ్ని. మీ చిక్కదనాన్ని బట్టి మనకు పులుసు పల్చగా కావాలంటే పల్చగా. నెక్స్ట్ లాస్ట్లో చెప్పాను కదా, జీలకర్ర మెంతులు పొడి లాస్ట్లో అయితే యాడ్ చేసేసాం. మొత్తం అన్నీ వేసేసామండి. ఇప్పుడు ఫైనలీ మన చేపల పులుసు ఫుల్ ఫ్లేమ్లో అయితే ఎలా ఉడుకుతుందో చూడండి మీరే. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకవేళ మీకు మామిడికాయ అవైలబుల్లో ఉంటే అది కూడా యాడ్ చేసుకోండి. ఇంకా మూత పెట్టేసి 15 మినిట్స్ పాటు దాన్ని కదల్చకుండా పెట్టేస్తే చూస్తున్నారుగా ఏ విధంగా ఉందో మన చేపల పులుసు. చూడండి, ఆయిల్ మొత్తం పైకి తేలుతూ ఎలా ఉందో. ఏంటి నచ్చిందా మా స్టైల్ చేపల పులుసు? అయితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మోర్ అండ్ మోర్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ సిన్వాన్. ఇంకేంటి మరి, bye. Keep watching Sinwan's World.